హాయ్ అండి, దసరాకు ముందు నేను ఏమేమి షాపింగ్ చేశానో ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ముందైతే ఈ గాజు బాటిల్ అయితే చూపించేస్తానండి, ఎందుకంటే మా బాబు వచ్చి ఎక్కడ పగలగొట్టేస్తాడని భయం వేస్తుంది అనమాట. ఇది ఇదైతే వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ పడిందండి డిమార్ట్లో నాకు. దీన్ని నేను పచ్చడి వేయడం కోసం అది తీసుకున్నానండి. నేను ఎక్కువ స్టీల్ సామాన్లే వాడతాను. మీకు ఎప్పుడైనా కుదిరితే కనుక నేను వీడియో చేసి పెడతాను కిచెన్లో. అందుకని చెప్పేసి స్టీల్ సామాన్లు వేస్తే కనుక మనం పచ్చడి పాడైపోతుంది కదండి, అందుకని ఇది తీసుకున్నాను. తర్వాత అయితే ఈ హ్యాండ్ బ్యాగ్ అయితే తీసుకున్నానండి. ఇది డిమార్ట్లో కాదు, విశాల్ మార్ట్లో తీసుకున్నాను. మీకు ఎవరికైనా ఐడియా ఉండి ఉండొచ్చు విశాల్ మార్ట్ గురించి. తక్కువ కాస్ట్కి వస్తాయి పిల్లల వస్తువులు అవిని. ఒకసారి ట్రై చేయండి, బాగానే ఉందండి. ఇది వచ్చి నాకు టూ నైంటీ నైన్ రూపీస్ పడిందండి. బాగుంది క్వాలిటీ అది అని చెప్పేసి మా హస్బెండ్ తీసుకోమన్నారు. పిల్లలతో ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఫోన్ అది పెట్టుకోవడానికి. ఫస్ట్ ఫస్ట్ మా ఆయన ఫైవ్ హండ్రెడ్ ఇచ్చారండి వేసుకోమని చెప్పేసి హ్యాండ్ బ్యాగ్లో. ఆ తర్వాత అయితే మా పాప కోసం అయితే ఇలాగ బొమ్మలు తీసుకున్నాము. అది నైంటీ నైన్ రూపీస్ పడింది. అది కూడా విశాల్ మార్ట్లోనే తీసుకున్నాను. తర్వాత అయితే మా పాప కోసమే షూ కూడా తీసుకున్నానండి. ఇది త్రీ ఫార్టీ ఫైవ్ రూపీస్ పడింది. ఏంటనండి పిల్లలకి, ఆడపిల్లలకి వెంట వెంటనే చెప్పులైనా బట్టలైనా కొరసైపోతున్నాయి. అందుకని చెప్పేసి మొన్నే తీసుకున్నాను త్రీ మంత్స్ బ్యాక్. మళ్ళీ షూస్ సరిపోవట్లేదు అని చెప్పి బాధపడుతుందని చెప్పేసి పండగ కదా అని తీసేసుకున్నానండి. మా బాబు నేను విశాల్ మార్ట్కి వెళ్ళినప్పటి నుండి ఈ బ్యాగ్ అయితే పట్టుకుని తిరుగుతూ ఉన్నాడు. ఇంకా మా హస్బెండ్ ఏమన్నారంటే వాడికి నచ్చినట్టు ఉంది అని చెప్పేసి ఇంకా తీసేసుకోమన్నారు. అవి బ్లాక్స్ అండి తీసుకున్నాను. వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ పడింది. నాకు ఎక్కువే అనిపించింది. లంచ్ బ్యాగ్ అయితే డిమార్ట్లో తీసుకున్నానండి, వన్ ఎయిటీ రూపీస్. ఇంకా సోప్స్ కూడా తీసుకున్నాను అనమాట, ఫోర్ కొంటే ఒకటి ఫ్రీ. తర్వాత బాల్ కూడా తీసుకున్నానండి మా బాబుకి అయితే సెవెంటీ ఫోర్ రూపీస్. అది కూడా కాస్ట్ ఎక్కువే పడింది అనిపించింది. ఇంకా దేవుడి ఆయిల్ అనమాట, టూ బాటిల్స్ అయితే తీసుకున్నాను. పండగ కదా బాగా అవసరం ఉంటుందని. మొన్న అయితే మా బాబు అట్లాస్ పడేసేస్తాడండి, అందుకని చెప్పి తీసుకున్నాను. ఇది కూడా క్వాలిటీ అయితే బాగుంది, ఫిఫ్టీ నైన్ రూపీస్ పడింది. ఇక్కడ నేను ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్ తీసుకున్నానండి. నేనైతే ఊరు నుంచి తెచ్చుకుంటాను ఆయిల్స్. ఇంకా గారెలు అవి వేసుకోవడానికి ఇది అవసరమని తీసుకున్నాను. తర్వాత ఏమో ఈ కలర్స్ బాటిల్స్ అనమాట, సిక్స్టీ నైన్ రూపీస్ పడినాయి. పండగ కదా ముగ్గులు అవి వేయడానికి బాగుంటుందని చెప్పేసి తీసుకున్నాను, తక్కువకే వస్తుందనేసి. తర్వాత ఏమో రెడ్ లేబుల్ వాడతామండి టీ పౌడర్. మేము కొద్దిగానే మార్నింగ్ టైంలోనే పెట్టుకుంటాం టీ అని చిన్న ప్యాకెటే తీసుకున్నాను. తర్వాత అయితే రెండు పేస్టులు తీసుకున్నాను. తర్వాత తాలింపు సరుకులు అండి. నేను నాకు ఇంట్లో ఉన్నా కానీ దేవుడి దగ్గర ప్రసాదాలు చేసినప్పుడు విడిగా పెట్టుకుంటాను అనమాట, అందుకని విడిగా తీసుకున్నాను. తర్వాత అయితే దేవుడికి ఒత్తుల ప్యాకెట్ సెవెంటీన్ రూపీస్ పడిందండి.
తర్వాత ఏమో ఇది హ్యాండ్ వాష్ ఆఫర్ ఉందనమాట, వన్ ప్లస్ వన్ ఆఫరు, అది వన్ ట్వంటీ రూపీస్ పడింది. తర్వాత పిల్లల కోసం అని చెప్పేసి షాంపూ అయితే తీసుకున్నాను, సెబామెడ్ వాళ్ళదనమాట. అది ఎక్కువ కాస్ట్ పడిందండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, అది పాస్తా అంట, నాకు ఎలా చేయాలో కూడా తెలియదు. మా పాప తీసుకో తీసుకో అమ్మ అన్నదని చెప్పేసి తీసుకున్నాను. ఇది ఇప్పుడు ఎలా చేయాలో నాకు తెలీదు, నా కష్టం వేరుగా ఉంటుంది అనమాట. ఇది చేయడానికి యూట్యూబ్లో చూసి ట్రై చేయాలి. తర్వాత అయితే ఇంట్లోకి కావాల్సిన అదే దసరాలో పూజకి అవి కావాలి కదండి ప్రసాదాలకి, అలాగా దానికోసం అని చెప్పేసి కొన్ని సరుకులు కూడా తీసుకున్నాను. కందిపప్పు, పెసరపప్పు, మినపప్పు, ఇంకా ఇది తీసుకున్నానండి. ఏంటి సోడిపిండి అండి. దాన్ని పొద్దున్నే పిల్లల కోసము సోడి జావ చేద్దామని చెప్పేసి, అదేనండి రాగిపిండి అంటారు కదా మీరు అది. ఇంకా నేను ఏంటంటే పప్పు చేయడానికి ఎర్ర కందిపప్పు, మామూలు కందిపప్పు, ఇంకా పెసరపప్పు మూడు కలిపేసి ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటానండి. మీలో ఎవరైనా కనుక ఇలా ట్రై చేయండి, బాగుంటుంది టేస్ట్ కూడానే. మనం ఓన్లీ కందిపప్పు వాడితే అంత టేస్ట్ ఏమి అనిపించదు. అందుకని చెప్పేసి నేను మూడు కలుపుకుని ఒకేసారి పెట్టేసుకుంటాను. పెట్టేసుకుంటే మనము పప్పు చారు పెట్టినా పప్పుతో ఏం చేసినా కానీ ఇలా చేసుకుంటే టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుందన్నమాట. ఇంకా గోధుమ రవ్వ కూడా తీసుకున్నానండి. ఇంకా ఇంట్లో అయిపోయింది ఉప్మా చేయడానికి. మనకి పిండిలు అవి అయిపోయినప్పుడు తొందరగా టిఫిన్ చేయడానికి గోధుమ రవ్వ ఉంటే ఉప్మా చేసేసుకోవచ్చు అని చెప్పేసి అది తీసుకున్నాను. ఇంకా షుగర్ తీసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా, మా ఇంట్లో చాలా తక్కువ వాడేది అదే మాత్రమే, అసలు వాడనండి. అది తక్కువ తెచ్చిన తక్కువ తెచ్చాను కదా, అది కూడా అవ్వదనమాట మనకి టూ త్రీ మంత్స్ అయినా కూడాని. అది అసలు నేను బెల్లమే వాడతానండి. తర్వాత రైస్ తీసుకున్నాను. ఇంట్లో రైస్ బ్యాగ్ ఉంది కానీ ఇంకా మాకు రేషన్ రైస్ కూడా ఉంది. నేను రైస్ బ్యాగ్ ఒకటి తీసుకున్నాండి. రేషన్ బియ్యం టూ మంత్స్ది కలిపేసి, అంటే ట్వంటీ ఫైవ్ కేజెస్లో టూ మంత్స్ రేషన్ బియ్యం కలిపేసి పెట్టేసుకుంటాను. కానీ ఈ రైస్ ఎందుకు తీసుకున్నానంటే ఎప్పుడైనా డేట్స్ వచ్చినప్పుడు మనం తొందరగా ముట్టేసుకుంటాం కదా, అది పూజ దగ్గర అవి పెట్టకూడదని చెప్పేసి విడిగా ఒక కిలో తెచ్చుకుని పెట్టుకుంటానండి ప్రసాదాల కోసం. తర్వాత అయితే ఇక్కడ ధూప్ స్టిక్స్ ఇంకా కర్పూరం కూడా తీసుకున్నాను. ఇవి వచ్చి రైతు మార్కెట్లో తీసుకున్నానండి, తక్కువ పడతాయి. ధూప్ స్టిక్స్ నేను నార్మల్గా సాంబ్రాణి వేసుకుంటాను. మా హస్బెండ్ ఎప్పుడైనా పూజ చేసినప్పుడు నాకు కావలేనప్పుడు సాంబ్రాణి వేయలేరు కదా, లేట్ అయిపోతుంది అని చెప్పేసి ధూప్ స్టిక్స్ ఆయన కోసం తీసుకున్నాను. ఇది చూసారు కదా, ఈ సరుకులన్నీ నాకు ఇంచుమించుగా త్రీ ఫోర్ మంత్స్ అయితే వచ్చేస్తాయి ఇంట్లోకి. మ్యాక్సిమమ్ అలాగనే తీసుకుంటానండి. అంటే త్రీ మంత్స్ అయినాకైతే మళ్ళీ డిమార్ట్కి వెళ్ళి అయితే తెచ్చుకుంటాను కొద్ది కొద్దిగా ఉన్నప్పుడే. తర్వాత అయితే అటు నుంచి అటు మేము ఇంకా రైతు మార్కెట్కి వెళ్ళామన్నమాట. రైతు మార్కెట్లోనే ఎక్కువ కూరగాయలు అయితే తెచ్చుకుంటానండి. మీలో ఎవరైనా వీడియో చూస్తుంటే కనుక మ్యాక్సిమము రైతు మార్కెట్ నుంచి మీకు దగ్గరలో ఉంటే కనుక కూరగాయలు తెచ్చుకోవడానికి ట్రై చేయండి. రైతులకు కూడా మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాము. ఇంకా మ్యాక్సిమం చాలామంది బేరాలు ఆడతారండి రైతు మార్కెట్లో. అలా ఆడకండి, ఎందుకంటే బయటతో పోల్చుకుంటే రైతు మార్కెట్లో చాలా తక్కువకే ఇస్తారు. వాళ్ళు కూడా బేరాలు ఆడడం, బాధ పెట్టడం నేనైతే చాలామందిని చూశాను. అలా పెట్టడం వల్ల ఏమీ లాభం ఉండదు, వాళ్ళకి వచ్చేది చాలా తక్కువ ఉంటుంది రైతులు కదా.
నేను ఏం తీసుకున్నానంటే ఇక్కడ యాపిల్స్ తీసుకున్నానండి. పువ్వులు పావు కిలో నలభై రూపాయలు పడింది. కాయలు చూపించాను కదా, అవి ఏంటో నాకు తెలియదండి. అవి ఎలా కర్రీ చేయాలో కూడా తెలియదు అనమాట. ఆవిడ తీసుకోమందని చెప్పేసి కూరగాయలు అమ్మే ఆవిడ తీసేసుకున్నాను. సీతాఫలాలు అయితే త్రీ కేజెస్ నాకు హండ్రెడ్ రూపీస్కే వచ్చాయండి. చాలా తక్కువ పడింది. బయట అయితే కిలోనే ఎయిటీ రూపీస్ అంట. తర్వాత అయితే లెమన్స్ తీసుకున్నానండి. చాలా పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట లెమన్స్. సిక్స్ కలిపి ట్వంటీ రూపీస్కి ఇచ్చారు. మామూలుగా బయట కొంటుంటే చిన్న చిన్నవి ఒక టెన్ అలా ఇచ్చేసి ట్వంటీ రూపీస్ తీసుకుంటున్నారు. కానీ అవి అసలు రసం ఉండట్లేదండి, పైగా చిన్నగా ఉంటాయి. ఇవైతే పెద్ద పెద్ద కాయలు అనమాట. అప్పటికప్పుడు ఆవిడ చెట్టు నుండి కోసుకొచ్చినట్టున్నారు. ఇంకా కిలో బెండకాయలు తీసుకున్నాను, థర్టీ రూపీస్ తీసుకున్నారు. ఇంకా దొండకాయలు కూడా కిలో థర్టీ రూపీసే తీసుకున్నారు. కూరగాయలన్నీ ఫ్రెష్గా ఉన్నాయి. ఇందాక నేను చెప్పాను కదా కాయల పేరేంటో నాకు తెలియదని, ఆవిడైతే ఏదో చెమ్మకాయలు ఏయో చెప్పిందండి. అవి ఎలా వండాలో మీకు తెలిస్తే కనుక ఒక కామెంట్ అయితే పెట్టండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి.